దక్షిణ భారతదేశంలోనే అతి పురాతనమైనటువంటి దేవాలయంగా పేరున్నటువంటి mangalagiri Shri Lakshminarasimha స్వామి వారి ఆలయం భక్తులకు దిగువ సన్నిధిలో లక్ష్మీనరసింహస్వామి, ఎగువ సన్నిధిలో పానకాల స్వామి, కొండ శిఖరాన గండాల స్వామి, ఇట్లా మూడు రూపాల్లో భక్తులు దర్శనమిస్తూ ఉంటారు. అయితే కొండ శిఖరంపై ఉన్నటువంటి గండాలయ స్వామి వారి యొక్క విశిష్టతను భక్తులకు మరింత లోతుగా తెలియజేయాలనేటువంటి ఆలోచనతో గత సంవత్సరం నుంచి mangalagiriలో సనాతన ధర్మ రక్ష సేవా సంస్థ వినూత్నమైన కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది. గత సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని రేపు రాత్రి గండాలయ స్వామివారి గుడి వద్ద గండ భైరుండ జ్వాల దీపోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేసినట్టు సనాతన ధర్మ రక్ష సేన వ్యవస్థాపక అధ్యక్షులు ఆకురాతి నాగేంద్రం ఈరోజు మధ్యాహ్నం విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
స్వామి పైన ఎగువ భాగంలో పానకాల స్వామి ఇద్దరు ప్రసిద్ధి చెందినవారు. మన భారతదేశం అంతా కూడా వీరి ఇరువురు ప్రసిద్ధి అందరికీ తెలిసింది. mangalagiri ప్రాంతంలో అదే స్వామి అయినటువంటి గండాలయ స్వామి విశిష్టత చాలా మందికి తెలియదు. ఆ విశిష్టత పెంచాలి. ఆ స్వామి వారిని కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క జ్యోతి ఇక్కడ యుగ యుగాలుగా వెలుగుతా ఉందనే విషయం చాలా మందికి తెలియని విషయం. మరి ఆ స్వామివారి దివ్య జ్యోతిని మరి కార్తీక మాసం పుణ్యతిథుల సందర్భంగా మరి భక్తులందరూ కూడా తమ తమ ఇళ్ల వద్ద నుంచి ఆ స్వామివారి దర్శనాన్ని అందించాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి సంకల్పంతో గత సంవత్సరం ప్రారంభించుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి భక్తులందరి సహాయ సహకారాలతో ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఈ సంవత్సరం చూసుకుంటే దరిదాపుగా 300 కేజీల ఆవు నెయ్యితోటి మరి 700 మీటర్ల చేనేత మగ్గంపై నేసినటువంటి వస్త్రంతో, కాటన్ వస్త్రంతో ఈ యొక్క దీపజ్యోతిని తయారు చేసి వెలిగించడం జరుగుతుంది. మరి ఈ యొక్క దీపజ్యోతి దర్శనం పవిత్ర కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపు మరి శివాలయంలో జ్వాలా తోరణం వెలిగించేటువంటి సమయంలోనే మరి కొండపైన కూడా ఈ యొక్క దీపజ్యోతిని వెలిగించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తా ఉన్నాం.